హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసరికి అగ్రంపల్లి వినాయకుని షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే చాలా వినాయకులు ఉన్నాడు. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. మనకైతే చూపించడానికి అయితే కాదు. ఇక్కడ మీకు ఎక్కువ పీసెస్ అండ్ మంచి మంచిగా ఉండే వినాయకులు అన్ని మనకంటే చూపించేదానికి వీలుగా ఉండే వినాయకులు అన్ని మీకు అయితే చూపిస్తాను. మళ్ళా పెయింటింగ్ అయిన తర్వాత అయితే ఇంకొకసారి వచ్చేస్తాను. ఈ వీడియో వచ్చేసి మనం చూడబోయే మోడల్ వచ్చేసరికి మోడల్ నెంబర్ 4 అనమాట. ఆ మోడల్ నెంబర్ 4 ఇక్కడ లేదు, అటు సైడ్ ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను, పదండి డైరెక్ట్ గా వెళ్ళి. నేను మోడల్ నెంబర్ 4 అన్నాను కదా, ఆ మోడల్ ఏదో కాదు, అందరూ వెతుకుతున్నటువంటి మన రామ్లాలా వినాయకుడు అనమాట. చూడండి, మన అయోధ్య రాముడి అవతారంలో ఉన్న వినాయకుడు ఇక్కడైతే అవైలబుల్ ఉంది. అది కూడా ఒకే ఒక పీస్ ఉంది. మీకు కావాలంటే కనుక డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వండి. ఎవరికైనా కావాలంటే ఒక్కటే పీస్ ఉండేది, తొందరగా వచ్చి ఒకసారి విజిట్ అయ్యేసి బుక్ చేసుకోండి. ఇంకా డీటెయిలింగ్స్ విషయానికి వస్తే చూడొచ్చు, మనకి సేమ్ అయోధ్య రామునికి ఎలా ఉంటాయో మనకి బ్యాక్గ్రౌండ్ యొక్క ఆర్చ్ లో ఈ మొత్తం మనకి దేవుళ్ళు అయితే చేసింటారు. యాస్టీస్ అయోధ్య రాముడు ఎలా ఉంటాడో సేమ్ అలానే ఉంటాడు. చూడండి, ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఇట్లా సైడ్ మొత్తం చూడండి, మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ వీళ్ళందరూ మనకి బ్యాక్గ్రౌండ్ ఆర్ట్ లో అయితే వచ్చేసింటారు. అండ్ వినాయకుని విషయానికి వస్తే కూడా చూడండి, అచ్చం రాముని అయితే దింపేసినారు. ఈ బొమ్మ అయితే ఉండేది ఒకే ఒక్క పీసు. డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వండి. ఇంకా మీకు లైవ్ లొకేషన్ కూడా ప్రొవైడ్ చేసినాను, డైరెక్ట్ గా వచ్చేయండి. లేదంటే కింద డిస్ప్లే అవుతున్న నంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక ఇటు సైడ్ మనకు వచ్చేసి హిందూపూర్ అండ్ లేపాక్షి, ఇది మనకి మెయిన్ హైవే అనమాట. ఇది మొత్తం బాగేపల్లి వరకు వెళ్ళిపోతుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి మడకశిర వెళ్తుంది అనమాట. ఇది అగ్రంపల్లి విలేజ్. మనకైతే పరిగి దాటి కాస్త ముందుకు వచ్చినామంటే 4 రోడ్ హైవేలోకి ఎక్కినామంటే, హైవేలో వచ్చే కన్నా స్ట్రైట్ రోడ్డు, లేదు ఇట్లా ఊర్ల మధ్యలో వచ్చినామంటే కన్నా పరిగి దాటి ఫ్రంట్కి వచ్చి ఇట్లా 4 రోడ్లో మనము లెఫ్ట్ తీసుకొని మడకశిర రూట్ వచ్చినామంటే మనకి రైట్ సైడ్ లో మెయిన్ రోడ్ లోనే మనకి వినాయకులు అయితే అవైలబుల్ ఉంటాయి. డిస్ప్లే కూడా చూడొచ్చు, పెట్టినారు వినాయకులు. ఇవన్నీ మనకి కోరుట్ల వినాయకులు అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ గుర్రాల వినాయకుడు కూడా ఉంది. ఇవి ఆల్రెడీ బుక్ అయిపోయినాయంట గుర్రాల వినాయకులు కూడా. డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. రోడ్ లోనే మనకి మెయిన్ రోడ్ లోనే వినాయకులు అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ లో అయితే ఈ ప్లేస్ యొక్క లైవ్ లొకేషన్ కూడా మెన్షన్ చేసినాడు. ఒకవేళ ఓపెన్ కాలేదంటే నాకు డైరెక్ట్ గా డిఎం చేయండి, మీకు సెండ్ చేస్తాను. లేదంటే సింపుల్ గా మీ ఫోన్ లో మ్యాప్స్ ఓపెన్ చేసేసి ఉమా గణపతి మాన్యువల్ మేకర్స్ అనుకుంటున్నారంటే మ్యాప్స్ లో కూడా వీళ్ళ లొకేషన్ అవైలబుల్ ఉంది. డైరెక్షన్స్ వేసుకొని వచ్చినారంటే సీదా వీళ్ళ యొక్క వినాయకుల షెడ్ దగ్గరికి అయితే ఎత్తుకొచ్చి మిమ్మల్ని వదులుతుంది.